ఖమ్మం ప్రశాంతంగా ఉండాలని నన్ను ఎన్నుకున్నారు. ఆ ప్రశాంతతను మీరు కాపాడాలి. అదేవిధంగా కమిషనర్ గారు ఏ రహదారుల యొక్క వెడల్పు చేస్తున్నారో వాటిని ఇమీడియట్గా కంప్లీట్ చేస్తారు. ఇంకా మీరు అడిగితే, మీరు అడిగిన రోడ్లు అందరూ ఒప్పుకుంటే, తిలక్ గారు లాంటి మహానుభావులు ఏదైనా అందరూ ఒప్పుకున్న రోడ్లు ఉంటే చేస్తాం. అది మాస్టర్ ప్లాన్ ప్రకారంగానే చేస్తాం. అక్కడ ఎవరిదో ఇల్లు ఉంది, డిప్యూటీ మేయర్ గారిది ఉంది, మురళీ గారిది ఉంది, వంకర తీయండి అంటే తీయ. అందరూ పగలగొట్టుకుంటే అందరికీ సౌకర్యం. నా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం. మీరు వద్దంటే చేయను. మీరు ఆ మురికి కోపంలోనే ఉండండి, ఆ ఇరుకులోనే ఉండండి, ఆ సరుకులోనే ఉండండి. మీరు పోతే అంబులెన్స్ కూడా రాదు ఆ బజార్కి, అది కూడా చెప్తున్నా. ఏదైనా మంచి కార్యక్రమం చేసుకోవాలంటే. మంచి.